KBR news కి స్వాగతం.
నమస్తే. సింహాద్రి అప్పన్న చందనోత్సవానికి 70 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తు గోడ నిర్మాణంలో పూర్తిగా విఫలమై 8 మంది భక్తుల ప్రాణాలు తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం అమరావతిలో 1,00,000 కోట్లు కుమ్మరించి నిర్మాణం చేస్తుందంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయాందోళనకు గురి అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకసారి మనం పరిశీలించినట్లయితే తిరుపతి తొక్కిసలాటలో 6 మరణించారు. ఇవాళ చందనోత్సవాన్ని సందర్భంగా 8 మంది మరణించారు. టోటల్గా 15 మంది భక్తుల్ని మనం కోల్పోయాం. ఇది చాలా బాధాకరమైన విషయం. కేవలం ప్రభుత్వ నెగ్లిజెన్స్ వల్ల, ప్రభుత్వం సక్రమంగా ప్రవర్తించకపోవటం వల్ల 15 మంది ప్రాణాలు కోల్పోవటం అనేది నిజంగా క్షమించరానటువంటి అపరాధమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అసలు ఏం జరిగింది? అంతకుముందు సింహాద్రి అప్పన్న చందనోత్సవానికి సంబంధించి మంత్రుల కమిటీ వెళ్ళారు. మంత్రుల కమిటీ వెళ్ళినప్పుడు అన్నీ పరిశీలించామని హోంమంత్రి గారే చెప్పారు. సూక్ష్మంగా పరిశీలన చేసి అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశాము అని చెప్పారు. కానీ జరిగిందేంటి? చందనోత్సవ సందర్భంగా వర్షం పడుతుందనేది ఇప్పటి నుంచో వస్తున్నటువంటి సాంప్రదాయం. వర్షానికి కూడా తట్టుకోలేనటువంటి గోడ, అది కూడా వారం రోజుల క్రితం నుంచి ప్రారంభించడం అంటే ప్రభుత్వం ఎంత అలసత్వంతో ఉంది. చందనోత్సవం హఠాత్తుగా వచ్చేది కాదు కదా. చందనోత్సవానికి ముందు నుంచి కూడా తగిన ఏర్పాట్లు చేసుకోవాల్సినటువంటి బాధ్యత దేవాదాయ శాఖకి, ప్రభుత్వానికి ఉంటుంది. దానితో పాటు ఈ వెళ్ళినటువంటి మంత్రుల కమిటీకి ఉంటుంది. ఏం చేశారు? కేవలం ఆ గోడ నిర్మాణం కాంట్రాక్ట్ కూడా లేకోకుండా ఎవడికో అప్పచెప్పారు. ఎవడికి అప్పచెప్పి ఉంటారు? కాస్త డబ్బులు సంపాదించుకోమని ఆ హోంమంత్రి గారి సంబంధించిన వ్యక్తికో లేదా మంత్రివర్గ సిఫార్సు మేరకో ఎవరికో ఇచ్చుంటారు. వాడు హడావుడిగా అది పూర్తి చేసి దానిలో కొన్ని డబ్బులు మింగాలనేటువంటి ప్రయత్నం చేశాడు. అందువల్లనే ఈ ప్రమాదం జరిగిందనేది నాకు అనిపిస్తున్నటువంటి అభిప్రాయం. ఈ అభిప్రాయంతో ఎంతమంది ఏకీభవిస్తారో దయచేసి కామెంట్ చేయమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కేవలం ఇలాంటి సంఘటనకు కూడా బాధ్యత వహించలేనటువంటి ప్రభుత్వాన్ని ఏమనాలి మనం? వెంటనే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడ మృతులను పలకరించారు. వారి కుటుంబ సభ్యుల్ని పలకరించేటటువంటి కార్యక్రమం చేసి మీడియాతో కూడా మాట్లాడారు. మీడియాతో మాట్లాడినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు. అదేమిటంటే, ఇలాంటి సంఘటనే ఒక ప్రమాదంలో విశాఖపట్నంలో పాలిమర్స్కి సంబంధించి ప్రమాదం జరిగి మరణిస్తే వారికి ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు ఇచ్చారు. ఇవాళ ఎంత ఇచ్చారండి వీళ్ళు? 25 లక్షల రూపాయలు ఇచ్చారు. 25 లక్షలు కాదు, కోటి రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేశారు. మీరు ఇవ్వకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తామని కూడా చెప్పారు.
నేను అడుగుతా ఉన్నా, ఇదే కుటుంబానికి నేను భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా, ఇంతకు ముందు ఏదైనా కూడా ప్రభుత్వం అన్నది ప్రజలకు తోడుగా ఉండాలి, ప్రభుత్వం అన్నది ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఉండాలి. ఇలాంటి ఘటన ఇంతకు ముందు విశాఖపట్నంలో జరిగితే, ఇలాంటి ఇంచుమించు ఘటన జరిగితే, ఎల్జీ పాలిమర్స్లో ఇలాంటి ఘటన జరిగితే అప్పట్లో జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత ఇచ్చాడో తెలుసా? కోటి రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తప్పిదం వల్ల, ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ఈ ఘటన జరిగితే అసలు ఆ కుటుంబానికి నువ్వేం చేస్తా ఉన్నావు అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, వీళ్ళు ఇచ్చినా ఈకపోయినా కానీ చనిపోయిన ఈ కుటుంబాలకు గుర్తు పెట్టుకొని మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కుటుంబాలకు ఆ కోటి రూపాయల్లో బ్యాలెన్స్ వీళ్ళు ఇచ్చినారు, మిగిలిన బ్యాలెన్స్ డబ్బు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్వయంగా ఇప్పిస్తానని చెప్పి కూడా చెప్తా ఉన్నా.
సరే, డబ్బులు ఇవ్వటం వల్ల ప్రాణాలు తిరిగి రావు, కానీ కొంత ఊరట కలిగించేటటువంటి ప్రయత్నం. నిజంగా నాకు ఆ మృతుల యొక్క వివరాలు తెలిసినప్పుడు నాకు చాలా బాధేసింది. నూతన వధూవరులు, వారి బంధువులు నలుగురు అదే కుటుంబానికి చెందిన వారు ఆ గోడ కూలి మరణించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావన చేయాలి. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని భుజాన పెట్టుకుని నేను కాపాడతాను అని అనేక చోట్ల తిరుగుతున్నటువంటి వ్యక్తి, తమిళనాడు వెళ్ళి అన్ని చోట్ల కూడా గుళ్ళను సందర్శించినటువంటి వ్యక్తి, ఇవాళ సింహాచలం అప్పన్న సాక్షిగా మరణించినటువంటి భక్తుల్ని ఎందుకు పలకరించలేకపోయారో నాకు అర్థం కాల. పలకరించకపోతే పలకరించకపోయారు. దేవినేని ఉమాగారి ఇంట్లో వివాహానికి మాత్రం హాజరయ్యారు. నేను వివాహానికి హాజరవటం తప్పు అని అనడంలా స్పెషల్ ఫ్లైట్స్లో తిరిగేటటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వెళ్ళి వారిని పరామర్శించే తీరిక లేకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే వారికి చిత్తశుద్ధి లేదని మనవి చేస్తున్నాను. దాంతోపాటు ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావన చేయాలి. పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధ్యక్షులుగా ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఆ లెటర్లో ఏమన్నారంటే, ఇద్దరు జన సైనికులు మృతి చెందారని, అది నిజంగా చాలా బాధాకరమైన విషయమని వారికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. దానిలో ఏం రాశారంటే, సింహాచలం గోడ కూలిన దుర్ఘటనలో మృతి చెందిన వారిలో ఇద్దరు జన సైనికులు ఉన్నారని తెలిసి చింతిస్తున్నాను. పి గన్నవరం నియోజకవర్గానికి అంబాజీపేటకు చెందిన జన సైనికులు శ్రీ పత్తి దుర్గా స్వామినాయుడు, శ్రీ కుంపట్ల మణికంఠ ఈశ్వర శేషారావు ఈ ఘటనలో మృతి చెందడం బాధాకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. జనసేన పార్టీ తరపున ఎంతో అభిమానంగా పనిచేసే ఈ దుర్గాస్వామి నాయుడు, శ్రీ మణికంఠ కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియచేస్తున్నాను. ఈ కుటుంబాలకు పార్టీ అండగా ఉంటుంది. శభాష్, మంచిదే, కాదని అనడంలా.
దీనికి ప్రత్యేకమైన లెటర్ ఎందుకండి, నాకు అర్థం కాలేదు. 8 మంది భక్తులు చనిపోయారు. అఫ్కోర్స్ వాళ్ళు నీ పార్టీకి చెందిన వారు కాకపోవచ్చు, మరి వారికి వీరికి కలిపి ఒకేసారి చెప్పొచ్చు. ముందు వారికి కూడా చెప్పారు, అది కాదంటున్నా నేను. కానీ ఈ విధంగా చనిపోయిన మృతులలో కూడా విచక్షణగా ఉండటం సమంజసమేనా అని నాకు ఒక అనుమానం. తప్పైతే నన్ను క్షమించండి, అది కరెక్ట్ కాదని నా అభిప్రాయపడుతున్నా. మీకు ఎవరు సలహా ఇస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు. కానీ 8 మంది మరణించటాన్ని మీరు సానుభూతిని వ్యక్తం చేయాలి. దానిలో ఇద్దరు మీ వారు ఉంటే మీ పార్టీ తరపున పంపించి ప్రత్యేకంగా వారికి సహాయం చేసే కార్యక్రమం చేయండి. ఇప్పటికైనా భక్తులలో జన సైనికుల, తెలుగుదేశం వాళ్ళ, వైఎస్ఆర్సీపీ వాళ్ళ అనే విభజన లేకోకుండా చూసేటటువంటి పద్ధతిని అనుసరించవలసిన అవసరం ఉన్నది. అది కూడా మృతి చెందిన వారికి సంబంధించినటువంటి అంశంలో. కాబట్టి ఈ సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. వరుసని ఇలా పుణ్యక్షేత్రాల్లో మృతి చెందటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. దీన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాస్త సీరియస్గా తీసుకోకపోతే నష్టపోయేది మీరే అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన వెళ్ళారు, వారిని పరామర్శించారు, వారికి సానుభూతి వ్యక్తం చేశారు, మృతుల కుటుంబాలందరికీ కూడా అండదండగా ఉంటామని హామీ కూడా ఇచ్చి వచ్చారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కానీ ప్రభుత్వం వైపు నుంచి మాత్రం ఆ స్పందన లేదు. లేదు సరిగదా, హోంమంత్రి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఆ గోడ ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు, ఏ కాలంలో కట్టారు, దాని మీద విచారణ జరపాలి అని. ముందు ఫస్ట్ రియాక్షన్ ఏమిటది నాకు అర్థం కాల. అంటే మా టైంలో కడితే మా మీద నెట్టేస్తారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో కడితే? అంటే మీరు మంత్రుల కమిటీ వెళ్ళి ఒకవేళ మా టైంలోనే కట్టిన గోడ అనుకుందాం, కాసేపు కూలుతుందా లేదా అని విచారణ చేసుకోవాల్సినటువంటి బాధ్యత, చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వానికి లేదా అని అడుగుతా ఉన్నా. అఫ్కోర్స్ అది మీ ప్రభుత్వంలో కట్టిందే, అది కూడా వారం రోజుల క్రితం కట్టిందే. దానిలో కూడా ఏంటంటే కమిషన్లు చేసే పద్ధతి చేస్తున్నారు. అమరావతిలో కూడా అంతే, 1,00,000 కోట్లలో 40,000 కోట్ల రూపాయలు కమిషన్ల రూపంలోనే పోతుంది. అమరావతి కూడా ఈ విధంగానే మీరు స్టాండర్డ్ లేకోకుండా నిర్మిస్తారు. ఇంతకు ముందు కూడా ఇదే స్టాండర్డ్ లేకుండా నిర్మించడం వలనే తాత్కాలిక అసెంబ్లీ హాలులో కాదు కానీ ఆ పక్కన ఉన్నటువంటి రూమ్స్లో వర్షాలు పడినటువంటి సందర్భాలు మనం చూసాం. మీరు ఏది స్టాండర్డ్గా కట్టే పరిస్థితిలో లేరు. ఏ కాడకి కమిషన్లు బొక్కేయాలని, అప్పులు తీసుకొచ్చి దానిలో వందల కోట్ల రూపాయలు తినేయాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అదే పనిలో ఉన్నారు. ఇది ప్రజలు గమనించాలని, వరుసగా జరుగుతున్నటువంటి పుణ్యక్షేత్రాల్లో ఇలాంటి ప్రమాదాలకు చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపాలే కారణమనేటువంటి భావన రోజు రోజుకి కలుగుతూ ఉంది. దానిలో ప్రధానంగా పవిత్రమైన తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు, పశువుల కొవ్వు, పంది కొవ్వు కలిసిందని ఒక అసత్యమైన ప్రచారం చేయటం ఒక మహాపాపం. అది మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.